Welcome. Quotation behind the స్టోరీకి welcome. మనం ఆలోచన అనే ఒక సబ్జెక్టును తీసుకుని దానికి ఉండే విభిన్నమైన కోణాల గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఆలోచనకు సంబంధించి మరొక ఆస్పెక్ట్లో మనం తెలుసుకుందాం. సరైన ఆలోచనలకు సరైన ఆచరణ ద్వారానే సరైన ఫలితాలు లభిస్తాయి. ఆలోచనే సరిగ్గా లేదనుకోండి, ఆచరణ కూడా సరిగ్గా ఉండదు, చక్కగా ఉండదు, తిన్నగా ఉండదు. ఆచరణే సరిగ్గా లేదనుకోండి, సిస్టమేటిక్గా లేదనుకోండి, దాని రిజల్ట్ కూడా సరిగా రాదు. మనం ముందు ఇక్కడి నుంచి హైదరాబాద్కు వెళ్దాం అనుకునేది ఒక ఆలోచన. దానికి మనం ఇక్కడ ఈ బస్ స్టాండ్లో బస్ ఎక్కి ఇక్కడ వెహికల్ తీసుకొని వెళ్తే ఆ దారి గుండా వెళ్తే హైదరాబాద్ వెళ్తాం. ముందు మనం సరిగ్గా ఆలోచించాం, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళటం అనేది సరైన ఆలోచన. వెళ్ళడానికి ఒక సాధనం ఉపయోగించి పలానా రహదారి మీద వెళ్ళటం అనేది అది ఆచరణ అనుకుందాం. మనం హైదరాబాదు చేరడం అనేది రిజల్ట్. అంటే మనం మొదలు సరిగ్గా ఆలోచిస్తే, మనం సరిగ్గా ప్రయాణం చేస్తే మనం సరిగ్గానే చేరవలసిన లక్ష్యానికి మనం చేరుకుంటాము అని దీని ఉద్దేశం. అంచేత ఆలోచనలు సరిగ్గా లేకపోతే ఆచరణ కూడా సరిగ్గా ఉండదు. ఆచరణే సరిగ్గా లేకపోతే రిజల్ట్ సరిగ్గా రాదు. కనుక మూడు దశల్లో మొదటి దశలోనే కరెక్ట్గా ఉండాలి. మనం ఆలోచించాం సరిగ్గా, ఇక సరిపోతుంది అనుకుంటే మనం ఆ దారిలో మనం సాగలేము, ఆ రిజల్ట్ మనం సాధించలేము. ఈ మొదటి రెండు దశల్లో ఎక్కడ మనం సరిగ్గా చేయకపోయినా, ఆలోచన స్థాయిలో సరిగా లేకపోయినా ఆచరణ సరిగ్గా ఉండదు. ఎందుకంటే ఆలోచన అంటే ప్లానింగ్, ప్లానింగే అశాస్త్రీయంగా ఉందనుకోండి, మన ఆచరణ కూడా తప్పుల తడకగా ఉంటుంది. కాసేపు ఈ దారిన వెళ్దాం, ఇది దారి కాదట అని చెప్పి మళ్ళీ ఎవరో చెప్తారు, మళ్ళీ వెనక్కి వస్తాం, ఆ సమయం వృధా అవుతుంది, ఆ వనరులు వృధా అవుతాయి. మళ్ళీ ఈ దారిలో వెళ్ళమని మళ్ళీ ఈ దారిలో వెళ్ళవలసి వస్తుంది. కనుక ఇదంతా ముందే మనకుందో ఈ దారిన వెళ్దామా, ఆ ఫలానా చోటు చేరడానికి ఏ దారి కరెక్ట్గా ఉందా అని చెప్పి ఎంక్వైరీ చేసుకొని, ఇదిగో ఫలానా దారి అయితే తక్కువ దూరం ఉంటుంది, చక్కగా ఉంటుంది, దారి కూడా బాగుంటుంది, ఈ దారిలో వెళ్ళాలి. ఇదంతా ఆలోచన సరిగ్గా ఉంటే ఈ దారి కూడా సరిగ్గానే దొరుకుతుంది. ఇది కేవలం దారికి సంబంధించింది, గమ్యానికి సంబంధించిందే కాకుండా జీవితంలోని అనేక విషయాలకి ఇది వర్తిస్తూ ఉంటుంది. మనం ఏ విషయమైనా సరే మొదటి రెండు దశలు సమగ్రంగా, సంపూర్ణంగా, శాస్త్రీయంగా ఉన్నట్టయితే మనకు మూడో దశ సమగ్రంగా, శాస్త్రీయంగా, సంపూర్ణంగా పొందుతాం. మనం మూడో దశ అంటే రిజల్ట్. ప్రతిదీ మూడు దశల్లో సాగుతుంది. ఒకటి ఆలోచన దశ, ఒకటి ఆచరణ దశ, ఒకటి రిజల్ట్ దశ. అన్నిట్లలో ఇది ఉంటుంది. మానవ కార్యకలాపాలన్నింటిలో కూడా ఈ మూడు దశలు ఉంటాయి. మనం మొదటి రెండు దశలను సవ్యంగా చేస్తే, సైంటిఫిక్గా చేస్తే మూడో రిజల్ట్ కూడా చక్కగానే వస్తుంది అని ఈ కొటేషన్ లేదా ఈ మాట లేదా ఈ వాక్యం యొక్క లేదా ఈ సూక్తి యొక్క ఉద్దేశం ఇది. అట్లాంటి అవగాహనతోటి, అట్లాంటి అనుభవాలతోటి, అట్లాంటి నష్టాలు కూడా జరిగినాయి. మనం కొన్నిసార్లు దారి తప్పుతాము, సరిగా సర్వే చేయకుండా, సరిగా ఎంక్వైరీ చేయకుండా ఏదో పని చేయబోతాము, సరిగా జరగదు ఆ పని. ప్రతివారి జీవితంలో ఎప్పుడో ఒకసారి, కొందరి జీవితాల్లో ఎప్పుడూను ఈ సరైన ఆలోచన చేయకపోవడం వల్ల, సరైన ఆచరణ లేకపోవడం వల్ల సరైన రిజల్ట్ రాదు. ఈ సమస్త మానవ కార్యకలాపాల్లో కూడా ఈ సూత్రాన్ని కనుక పాటించినట్టయితే ఫెయిల్యూర్స్ తక్కువ ఉంటాయి, చాలా ఫెయిల్యూర్స్ని బాగా తగ్గించుకోగలుగుతాం. ఇది ఈ కొటేషన్ యొక్క ఉద్దేశం. మరోసారి చదువుతాను. సరైన ఆలోచనలకు సరైన ఆచరణ ద్వారానే సరైన ఫలితాలు ఉంటాయి. ఆలోచన యొక్క మరొక కోణం. మనం ఇదే ఆలోచన మీద మరో విషయం గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం.